ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా యాభై డివిజన్లలో ఉన్న పద్మశాలీల కార్తీక వనభోజన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి కొండా సురేఖ, గుండు సుధారాణి దంపతులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పద్మశాలీలు పెద్ద ఎత్తున ప్రత్యేక పూజలు చేసి వనభోజన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక ఈ కార్యక్రమం గురించి మా ప్రతినిధి శ్రీనివాస్ మరింత సమాచారం అందిస్తారు.
పద్మశాలులు ఐక్యతగా చాటే విధంగా పద్మశాలి వనభోజన కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఈ వనభోజన కార్యక్రమం ఈ కార్తీక మాసంలో చేస్తే చాలా శ్రేష్టం అని చెప్పేసి వాళ్ళ నమ్మిక. మనతో మాట్లాడడానికి వరంగల్ గౌరవ అధ్యక్షుడు పద్మ జిల్లా అధ్య వరంగల్ జిల్లా అధ్యక్షుడు ఆడెపు రవీందర్ గారు మనతో ఉన్నారు. చెప్పండి, ఈ యొక్క వనభోజన కార్యక్రమం ఎలా కొనసాగుతుంది?
గత ఐదు సంవత్సరాల నుంచి మేము వనభోజనాలు దాతల సహాయంతో మేము చేస్తున్నాం. కార్తీక వనభోజనాలు దాతలతో సహాయంతో చేస్తున్నాం. వారికి ప్రతి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ సంవత్సరం కూడా ఈ ఈ సంవత్సరం ఈరోజు కార్తీక వనభోజనాలు దిగ్విజయంగా జరపబడును జరుగుతుంది.
ఈ ఈరోజు వనభోజన కార్యక్రమం సంద వనభోజన కార్యక్రమం సందర్భంగా మన ఉన్నటువంటి పద్మశాలి ఎంతమంది పాల్గొనేవారు?
దాదాపు మూడు వేల మంది పాల్గొంటారు. అంటే మేము అంచనా వేసుకున్నది మూడు వేల మంది, తర్వాత ఐదు వేల దానికా వచ్చేటట్టు ఉన్నదని మా అంచనా. ఎందుకనంటే కార్తీక వనభోజనాల ఐకమత్యం కోసం, పద్మశాలి ఐక్య ఐకమత్యం కోసం, ఎందుకంటే వ్యాపారాలు వ్యాపారాలు చేసేటోళ్ళు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, బిజినెస్ చేసేటోళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి మేము వ్యాపారాలు ఇది వ్యాపారాలు చేసుకుంటున్నామనే ఉద్దేశంతో వాళ్ళ వాళ్ళకు బిజినెస్ కల్పించాలనే ఉద్దేశం కూడా దీనిలో ఒక భాగంగా మేము భావిస్తున్నాం.
మేడం, ఈ ఈ వనభోజన కార్యక్రమం సందర్భంగా పద్మశాలీలు అందరూ ఒకే వేదిక మీద కలవడం వల్ల ఎలా ఫీల్ అవుతుంది?
ఈ ఇలాంటి కార్యక్రమాలు తీసుకోవడం వలన అందరూ కూడా కుటుంబ సమేతంగా వచ్చి ఇక్కడ ఈ ఉత్సవాలను, ఈ వేడుకలను జరుపుకోవడం, అందరూ కూడా సంతోషంగా హ్యాపీగా చేసుకోవడానికి ఒక వేదికగా ఉంటుంది. అంతకుముందు వనమహోత్సవ కార్యక్రమం కానీ, పరిచయ వేదికలు కానీ, అదేవిధంగా వాళ్ళకి ఎవరైతే మెరిట్ స్టూడెంట్స్కి ప్రోగ్రామ్స్ కానీ ఇవన్నీ తీసుకోవడం అన్నీ కూడా కుల సంఘం అంతా కూడా కుటుంబ సమేతంగా ఒక వేదికగా అందరూ కూడా ఒకరినొకరు కలుసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం.
పద్మశాలి సంఘ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ వనభోజన కార్యక్రమం దాదాపు ఐదు సంవత్సరాలుగా కొనసాగుతూ ఉంది. ఇది ఒక మంచి సాంప్రదాయం. ఎందుకంటే అందరూ కుల బాంధవులందరూ కూడా ఒక్కచోట చేరినప్పుడు బంధుత్వాలు పెరుగుతాయి, స్నేహాలు పెరుగుతాయి, కష్ట సుఖాలు పా పంచుకొని భవిష్యత్తులో ఒకరికొకరు తోడుగా నిలిచి మరి అండగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది.
అదే విధంగా ఒక యూనిటీ అనేది కూడా ఏర్పడుతుంది. ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలనుకున్న అనుకున్నప్పుడు అందరూ కలిసికట్టుగా ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఒక ఉత్సాహంగా కుటుంబ సభ్యులందరూ కూడా కూర్చొని చేసుకునేటువంటి కార్యక్రమం. కార్తీక మాసం ఒక ప్రత్యేకమైనటువంటి మాసం కాబట్టి ఈ మాసంలో చేసుకొని రాత్రి వెళ్ళేటప్పుడు మళ్ళీ ఏదైతే కార్తీక దీపోత్సవం నిర్వహించుకుంటారో ఆ దీపాలు వెలిగించడం ద్వారా మనలో ఉన్నటువంటి ఏదైతే చెడు ఏమన్నా ఉన్నా పో తొలగిపోతుంది. గతంలో తెలిసి తెలియని తప్పులు ఏమన్నా కూడా తొలగిపోతాయి. మన ఫ్యామిలీకి కూడా భవిష్యత్తులో మంచి జరుగుతుంది అనేది మనకు ఒక ప్రతీక. కాబట్టి కార్తీక మాసాన్ని చాలా స్పెషల్ మాసంగా మనం అందరం కూడా చూసుకుంటాము. అందులో ఈ వనభోజనాలు అనేటివి గతంలో ఊర్లలో అందరూ బయటికి వెళ్ళి చేసుకునే వాళ్ళు. కానీ ఈ మధ్య కాలంలో రాను రాను ఏంటంటే కుల సంఘాలు వాళ్ళ యొక్క కులాల వారీగా పెట్టుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు పద్మశాలి సంఘం వారు ఇక్కడ పెట్టిన వనభోజనాలకు మరి జిల్లా నలుమూలల నుంచి కూడా కుల బాంధవులు వచ్చి ఇందులో పాల్గొనడం పెద్ద సంఖ్యలో, అందులో నేను కూడా ఒక ముఖ్య అతిథిగా రావడం నాకు సంతోషంగా ఉంది.
మేడం, ఈ కార్యక్రమం సందర్భంగా పద్మశాలి కుల బాంధవులను కలుసుకోవడం మీకు ఎలా అనిపించింది, అనుభూతిని?
చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకు అనంటే ఒక్క దగ్గర ఇంతమందిని చూస్తే ఎవరికైనా కూడా కొంచెం ఎగ్జైటెడ్గా ఉంటుంది కదా. మామూలుగా వెళ్తుంటే పబ్లిక్లోకి వెళ్ళినప్పుడు మేము పద్మశాలి మేము పద్మశాలి అని చెప్పి వాళ్ళు చెప్పుకుంటా ఉంటారు. అట్లాంటిది ఇంతమంది ఒక్కటే దగ్గర ఉన్నప్పుడు ఆ ఇంటి ఆడబిడ్డగా నాకు చాలా హ్యాపీగా ఉన్న సంతోషంగా కూడా ఉంది.
మేము ఫైవ్ ఇయర్స్ నుంచి వస్తున్నాం ఈ కార్తీక వనభోజనాలకు. మాకు దగ్గరే ఈ ప్లేస్. మినిమం ఫైవ్ ఇయర్స్ నుంచి జరుపుతున్నారు, బాగానే జరుపుతున్నారు, మంచిగా అనిపిస్తుంది.
ఈ ఐదు సంవత్సరాల నుంచి జరుపుతున్న ఈ కార్యక్రమంలో అనేక మంది, వేల మంది మన పద్మశాలి కులస్తులు ఇక్కడ కలుసుకోవడం మీకు ఎలా అనిపించింది?
మనం ఎప్పుడు కలవం కదా, ఎప్పుడో ఒకసారి ఇట్లాంటివి జరిపితే మన అందరం మన పద్మశాలి కులస్తులు అందరూ కలిస్తే మనకు కూడా సంబంధాలు మెరుగుపరుచుకోవచ్చు, పెళ్లి కాని పిల్లలకు కూడా సంబంధాలు కుదుర్చుకోవచ్చు. ఈ కమ్యూనిటీ అనేది బాగా మంచిగా ఉంది ఈసారి.
ఈ యొక్క పద్మశాలి వనభోజన కార్యక్రమానికి రావడం మాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చింది అని చెప్పేసి మన కొండా మంత్రివర్యులు కొండా సురేఖ గారు చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి మహిళలు కూడా పద్మశాలులు అందరం ఒకే వేదిక మీద కలుసుకోవడం, అందరూ స్నేహభావంతో కలుసుకోవడం మాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి మహిళలు తెలియజేస్తున్నారు. ఇది.